ఏలూరు నగరానికి త్రాగునీరు అందించే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గండిపడటంతో ఎమ్మెల్యే బడేటి చంటి, ఎస్ఎంఆర్ పెదబాబు మరియు మున్సిపల్ శాఖ కమిషనర్ ఏ భానుప్రతాప్ కృషితో పెను ప్రమాదం తప్పింది. నీరు లీక్ అవుతుందని ఎస్ఎస్ఎస్ ట్యాంక్ దగ్గర ఉన్న సిబ్బంది తెలిపిన కొద్దిసేపటికే ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కమిషనర్ భానుప్రతాప్లు ఘటనా స్థలానికి చేరుకుని సిబ్బందిని అప్రమత్తం చేసి ఇసుక బస్తాలు హుటాహుటిన ఏర్పాటు చేసి గండిపడిన ప్రాంతాన్ని పూడ్చే ప్రయత్నాన్ని ప్రారంభించారు. సుమారు ఆరు గంటల పాటు జరిగిన పనులలో నాలుగు గంటలలో వృధాగా పోతున్న నీటిని అదుపు చేశారు. మూడు జేసీబీల సాయంతో వంద మంది సిబ్బందితో వృధాగా పోతున్న నీటికి ఎదురొడ్డి గండికి అడ్డుకట్ట వేశారు. త్వరితగతిన స్పందించకపోతే ఏలూరు నగరంలో ఉన్న సుమారు రెండు లక్షల యాభై వేల మంది ప్రజలకు త్రాగునీరు తీవ్ర అంతరాయం ఏర్పడేది. ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చురుకుతనం, ఏలూరు కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ముందు చూపు, ఘటన జరిగిన వెంటనే ఏలూరు కమిషనర్ ఏ భానుప్రతాప్ స్పందించిన తీరుతో ఏలూరు నగర ప్రజలు ఆనందోత్సాహాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ ఉదయం ఏడున్నర ప్రాంతంలో నూట యాభై ఎకరాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ గండిపడిందని ఫోన్ వచ్చిందని, అప్పటి నుంచి అధికారులు అప్రమత్తం చేస్తూ గండిని పూడ్చే ప్రయత్నం చేయాలని చెప్పడం జరిగిందని అన్నారు. అనంతరం ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ మూడు జేసీబీలు, వంద మంది మున్సిపల్ శాఖ సిబ్బంది, మున్సిపల్ శాఖ అధికారులు ముమ్మర ప్రయత్నాలు చేసి చెరువు గండిని పూడ్చేందుకు ప్రయత్నాలు చేసినట్లు ఆయన వెల్లడించారు. మొత్తం మీద ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య, నగర కార్పొరేషన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు కృషితో పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవచ్చు.
కింద అంటుకుపోయింది సార్.
ఇంకో రెండు ఫ్లెక్సీలు పట్టండి, ఈ నీళ్ళు కూడా రావు. ఫ్లెక్సీలు పురమాయించండి.
ఏకండి రాళ్ళేకన్నా సరిపోతుంది. కింద అంటుకుపోయింది.
తేలదు, అంటూ ప్రెస్ అయిపోతుంది, బొక్కలు నొక్కేస్తాయి.
వాటర్ ఫ్రెష్గా ఉంది కదా.
ఇప్పుడు గిన్నెలు కార్లో ఉంటే మూటలు వేసుకురావడానికి, మూటలు తేవడానికి ఇదే బండి వెళ్తున్నాను, ఇంకో బండి కింద దింపలేదంట. దింపేమన్నా నేను అసలు
సారథి గారు, సారథి గారు.
పైన కూడా లాగండి అమ్మ, పైన ఒక ఇద్దరు లాగండి.
మళ్ళీ దాని మీద దేని మీద కింద లోడ్
అందుకని ఇంక అప్పుడు అక్కడ అక్కడే ఎస్టిమేట్లు అన్నీ మాట్లాడి తెప్పించాను. అన్నీ ఇది
బాగా చేపకూడదు ఇవన్నీ పట్టుకోమంటే
లాంగ్ ఇది అయిపోయింది నాలుగు వంతులు.
సరే, ఆ బండి తీసుకురమ్మన్నా.
సారథి గారు.
ఓకే, ఇందాక దాకా అయితే మూడు అడుగులు నీళ్ళు వెళ్ళిపోయింది. ఇప్పుడు అంతా అడుక్కు వచ్చేసింది ఇప్పుడు.
మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి దెందులూరులో ఏదైతే వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఉందో దానికి ఈరోజు తెల్లవారుజామున చిన్న గండి ఏర్పడటం జరిగింది. ఏదైతే పొద్దున్న ఇక్కడ స్టాఫ్ ఉంటారో వాళ్ళు చెరువు చుట్టూ తిరిగేటప్పుడు దాన్ని ఐడెంటిఫై చేసి మరి మేయర్ గారికి, కమిషనర్ గారికి తెలియపరచడం జరిగింది. మరి యుద్ధ ప్రాతిపదికన వాళ్ళు ఏడు ఏడున్నర మధ్యలో ఇక్కడ రావటం, అక్కడ ఇసుక బస్తాలు కానీ అలాగే ఏదైతే మట్టి పోట్సాల దానికి కానీ రెండు జేసీబీలు కానీ ఏర్పాటు చేసి యుద్ధ ప్రాతిపదికన పనులు చేయడం మొదలుపెట్టారు. రమారమి రెండు గంటల నుంచి వెళ్తున్నప్పటికీ కూడా ఇంకా రెండు అడుగులు వాటర్ బయటికి పోతానే ఉంది. ఇంకొక గంటన్నర రెండు గంటలు అయితేనే కానీ దాన్ని మొత్తం పూర్తిగా ఓట కూడా బయటికి వెళ్ళకోకుండా స్ట్రక్ చేయవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది మంచినీటికి సంబంధించింది కాబట్టి చిన్న ఓట ఓట పోతున్నా పర్లేదని వదిలేయడానికి లేదు. ఎందుకంటే ఆ ఓట పెద్దదైందనంటే మరి యాభై రోజుల పాటు ఏలూరు ప్రజానీకానికి అందవలసిన నీళ్లు కాబట్టి దీన్ని ఎవరైతే రిటైర్డ్ ఎస్సీ గారు ఉన్నారో ఆయన కూడా పిలిపించడం జరిగింది. ఇరిగేషన్ ఎస్సీ గారిని కూడా. ఆయన కూడా ఏం చెప్తున్నారంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఓట పోకోకుండా ఆపుకుని తర్వాత డ్రిల్లింగ్ చేసి దాంట్లో ఇసుక పోస్తే పర్మనెంట్గా ఆగుద్దని చెప్పి చెప్తున్నారు. ఏది చేయాలో ఆ చర్యలన్నీ తీసుకుంటాం. ముందు ఏదైతే దాన్ని బ్రేక్ చేసి ఏదైతే ఉందో వాటర్ వెళ్ళకోకుండా దాన్ని యుద్ధ ప్రాతిపదికన ఆపిన తర్వాత ఆ ఓట కూడా పోకుండా ఉండే చర్యలు కూడా మళ్ళీ యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటాం. తప్పనిసరిగా ఇప్పుడు ఒక రెండు గంటల్లో అది ఆగిన తర్వాత తర్వాత చర్యలు ఏం తీసుకోవాలని తీసుకుంటాం. ఏదైనప్పటికీ కూడా అందరూ కూడా అధికారులు కానీ అలాగే స్టాఫ్ కానీ అప్రమత్తం అవడం వల్ల మరి దీనికి పెను ముప్పే తప్పిందని మనం అందరం కూడా భావించవచ్చు.
రోజున ఏలూరు కార్పొరేషన్ సంబంధించినటువంటి దెందులూరులో SS ట్యాంకు మరి పొద్దున్నే ఆరు గంటలకి మరి గండి పట్టడం జరిగింది. గండి అంటే లీక్ బిగినైంది. ఆ లీక్ ఒక అరగంటలో పెద్దదవటం, సుమారు ఒక ఐదారు అడుగులు కైవారం పడింది. మరి అప్రమత్తమైనటువంటి అధికారులు మరి ప్రతిరోజు కూడా రెండు గంటలకు ఒకసారి చెరువు చుట్టూ రౌండ్స్ వేస్తూ ఉంటారు. మరి స్టాఫ్ వాళ్ళు చూసి మరి చెప్పడంతో మరి గౌరవ శాసనసభ్యుల వారికి ఇంటిమేట్ చేసి వారి ఆదేశాల మేరకు మరి అట్లాగే నేను కానివ్వండి, మా ఇంజనీర్ అధికారులు, అట్లాగే గౌరవ కమిషనర్ గారు, మేమందరం కూడా ఉదయం ఏడింటి కాడి నుంచి ఇక్కడికి వచ్చి ఈ మరామతుల పనులు బిగించేసాము. మూడు జేసీబీలు, ఒక వంద మంది మా కార్పొరేషన్ సంబంధించిన స్టా స్టాఫ్ని తీసుకొచ్చి సుమారు ఇప్పటికే ఒక వెయ్యి ఇసుక బస్తాలను కూడా తీసుకొచ్చి ఈ అరెస్ట్ని ఈ లీక్ని అరెస్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాము. మరి ఇప్పటికే ఒక మూడు వంతుల దాకా కూడా అరెస్ట్ అరెస్ట్ చేయగలిగాము. ఇంకొక అడుగు అడుగున్నర నీళ్లు పోతున్నాయి. అది ఇంకొక గంట గంటన్నరలో ఆ మిగిలిన లీక్ని కూడా మొత్తం అంతా కూడా పూడ్చి అరెస్ట్ చేసి అది నీళ్లు కూడా వృధా అవ్వకుండా మేము చర్యలు తీసుకుంటున్నాము. ఏదేమైనా సరే గంట రెండు గంటల్లో చుక్క నీళ్లు కూడా బయటికి పోకుండా చర్యలు తీసుకోమని చెప్పి శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇక్కడ వర్క్ చేయడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.